Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను చికెన్ గోంగూర అయితే వండుతున్నాను అనమాట అండి. ఫస్ట్ అయితే చికెన్ అయితే కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే గోంగూర కూడా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. అంటే పక్కన చూసారా, గ్యాస్ మీద వేరే గ్యాస్ మీద అయితే గోంగూర అయితే మగ్గబెట్టేస్తున్నాను. చికెన్కి ఆల్రెడీ ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే కోసుకున్నాను అనమాట. అవి అయితే అగోండి ఆయిల్ వేసుకుని ముందు పచ్చిమిర్చి వేసి ఆనియన్స్ వేసి వేపేసుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అలాగే నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ మీ, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఎంతో ఓపికతో చేస్తున్నాను నిజంగానైతే మాత్రం వీడియోలు. డ్యూటీకి వెళ్తా వంటలు చేసి వ్లాగ్స్ పెడుతుందంటే నేను ఇంక ఇంటి దగ్గర ఉండి చేసి గోవా వెళ్ళి తల్లి దగ్గర కంగారుగా చేసి మరి పెడతాను ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇవన్నీ గోంగూర అయితే మగ్గిపోయింది. చికెన్ వల్ల ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోతున్నాయి. ఇప్పుడైతే ఉప్పు కారం అదే వేద్దాం చికెన్ అని. చికెన్ వేసాను. చికెన్ మగ్గుతూ ఉండగానే ఉప్పు కారం కూడా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. మొత్తం అన్నీ బాగా మగ్గనియాలి ఫ్రెండ్స్. అవి అయితే బాగా మగ్గుతున్నాయి. మగ్గిన తర్వాత గోంగూర కూడా వేసేయాలన్నమాట. వీటితో పాటు గోంగూర కూడా వేసి గోంగూరతో పాటు బాగా మగ్గనిచ్చాలి. మగ్గనిచ్చిన తర్వాత కానీ వాటర్ వేయకూడదు. బాగా మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ వేయాలి. ఇదిగోండి గోంగూర కూడా తీసేసేస్తాయి ఈసారి. అలాగే ఫ్రెండ్స్, ఇంకేంటి విషయాలు ఎవరైనా ఏమైనా ఉంటే చా కామెంట్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఏమైనా తప్పుగా తీసినా కొంత కామెంట్ చేయండి. పోనీ మీకు ఏమైనా వీడియోస్ కావాలని కామెంట్ చేయండి ప్లీజ్.